వీర్యకణాలు వృద్ధి చెందడం కోసం మరొక ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని సద్వినియోగం చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడవచ్చో తెలుసుకోబోతున్నాం. ఈ ఫార్ములా తయారీకి కావాల్సిన పదార్థాలు రెండే రెండు. గత అనేక వీడియోల్లో కూడా ఈ పదార్థాలన్నీ కూడా మీరు చూసే ఉంటారు. చాలా సులువు తయారు చేసుకోవడము. అశ్వగంధ చూర్ణం. ఈ అశ్వగంధ గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అశ్వగంధ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. తెలుగులో పెన్నేరు గడ్డలు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ముఖ్యంగా మగవారికి సంబంధించినటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి, అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటి లైంగికపరమైనటువంటి సమస్య సమస్యలకు సంబంధించినటువంటి ఏ ఇబ్బందులైనా భారతీయ వైద్య విధానంలో మొట్టమొదటి మూలికగా ఈ యొక్క అశ్వగంధ గురించి చెప్తుంటారు అనమాట. ఈ యొక్క అశ్వగంధను ఐదు నుంచి ఏడు సార్లు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో శుద్ధి చేసేసి మనం వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణం, ఇలాంటి అశ్వగంధ చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందన్నమాట. రెండవ పదార్థంగా ఉసిరిక చూర్ణం ఒక వంద గ్రాములు తీసుకోవాలి. ఈ విధంగా రెండు పదార్థాలు కలపడం వల్ల రెండు వందల గ్రాముల ఔషధం మనకు రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని అర టీ స్పూన్ అంటే రెండున్నర గ్రాము ఉదయము, రెండున్నర గ్రాము రాత్రి, అంటే రోజు ఐదు గ్రాముల చూర్ణాన్ని వాడుకోవాలన్నమాట. ఇందులో అర టీ స్పూను స్వచ్ఛమైనటువంటి నెయ్యి కలపాలి. ఆవు నెయ్యి దొరకనటువంటి పక్షంలో మరి ఈ యొక్క గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే ఒక టీ స్పూను తేనె తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తేనె నెయ్యి రేషియో మనం ఈ విధంగా గమనించుకొని వాడుకోవాలన్నమాట. ఈ విధంగా కలపడం వల్ల వీర్యకణాలను పెంచేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక్క ప్రమాణంగా సేవించేసేసి చప్పరించేసి వీలైతే ఒక కప్పు గోరువెచ్చని పాలు సేవిస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్ని నెలల పాటు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే వీర్యకణాల నాణ్యత పెరుగుతుంది, వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది.